ఎక్కడ చచ్చిందో ఏంటో, పిలిచిన పలకదు. దీంతో దరిద్రం, నా జీవితం అంతా నాశనం నాశనం అయిపోయింది. అయ్యో, నా కర్మ కాకపోతే ఈ షూ పెట్టుకునే చోట అది ఎందుకుంటుంది? పలకలేదని నా ఒత్తిడితో చచ్చిపోతున్నట్టుందా? అయినా ఈ షూలో ఎట్లా దాక్కుంటుంది తప్ప ఇది? నేను ఎందుకు ఇక్కడ చూస్తున్నాను? నాకు టెన్షన్ పెరిగిపోయినట్టుంది. ఇక్కడ ఉందని చూద్దాం. ఇక్కడ కూడా లేదు, ఇక్కడ కూడా లేదు. ఎక్కడ చచ్చిందప్ప? సే నాని, ఎక్కడ చచ్చావే? ఓ సత్యక్క, సత్యమ్మ, ఎక్కడ చచ్చావు? ఇక్కడ కూడా లేదు, బాల్కనీలో కూడా లేదు. ఇంకెక్కడుందో? నా జీవితం సర్వనాశనం అయిపోయింది. మా అమ్మ చెప్పినట్టు చేసుకున్నా, చెప్పిన సంబంధం చేసుకున్నా అయిపోయేది. మంచిగా మోకాళ్ళ కింద వరకు జడంద్రా బాబు, చెయ్యెత్తే కందిపోద్దురా, ఈ అమ్మాయిని చేసుకోరా అని చిలక్క చెప్పినట్టు చెప్పింది. చేసుకోకపోతేనే అయ్యో ఇక్కడ చచ్చావా సత్యక్క, ఇక్కడ చచ్చావా, కోటు మీద కోటు వేసుకుని ప్రతివతా శిరోమణిలాగా ముఖం మీద కప్పుకుని ఇక్కడ చచ్చావా, నేనంతా ఎతుకుతున్నాను. నిన్ను తిట్టిన తిట్లు గనక వేరే వాళ్ళని తిట్టుంటే ఉరేసుకుని సస్తారే. అసలు కదలవు, సిరల్లాగా మెదలవు, మాట్లాడవు. ఎందుకే? నిజంగా చెప్పాలంటే నాకే టెన్షన్ వస్తుంది. నీ గురించి తిట్టిన తిట్టులు తలుసుకుంటే నేనే ఊరేసుకుని చావాలని అనిపిస్తుంది నాకు. సత్యక్క, సత్యక్క, చెప్పు సత్యక్క,
ఇంకో విషయం చెప్పమంటారా?
ఒక్క విషయమా చెప్తావా?
ఆ! ఆ!
ఏ విషయం?
మన పెళ్ళైన కొత్తలో జరిగి చెప్పిన మీరే చెప్పిన విషయం.
పెళ్ళైన కొత్తలో విషయమా?
అవును.
ఇప్పుడు చెప్పిన విషయమే ఇంకొక రెప్పపాట్ల నాకు గుర్తుండదే. మన పిల్లలకే పిల్లలు పుడుతున్నారు సత్యక్క.
హ్మ్.
ఇప్పుడు ఆ విషయాలు చెప్తే నాకు గుర్తుంటాయా? ఆ విషయం ఏదో నువ్వే చెప్పి పుణ్యం కట్టుకో సత్యక్క.
హ్మ్. ఎప్పుడన్నా నాకు కోపమొచ్చి నేను అరిసినప్పుడు నువ్వు సైలెంట్‌గా ఉండు. కొంచెంసేపు అట్లా ఉంటే నాకే తగ్గిపోతది. అదే తగ్గుతది అని చెప్పారు కదా! ఇప్పుడేదో టెన్షన్‌గా కోపంగా అరుస్తున్నారు. ఎందుకులే అని చెప్పి సైలెంట్‌గా ఇక్కడ కూర్చున్నా నేను. అది విషయం.
అది విషయమా?
హ్మ్.
నేను టెన్షన్గా ఉన్నానా?
అరుస్తున్నారు గదా! కోపమొచ్చి కోపంగా ఏదేదో అనుకుంటున్నారు కదా! ఎందుకులే పలకటం ఇవి ఇప్పుడు అని మ కదలకుండా స్థితప్రజ్ఞతతో కూర్చున్నానన్నమాట.
అవునా?
హ్మ్.
నా నారీమణి, నా పతివ్రతే, నా సత్యక్కు.